కంత్రి బేబీ ఈ మధ్య ఏదో ఐఏఎస్ అయ్యి మీ కళ్ళ ముందుకు వస్తాను, మీకు సేవ చేస్తానని మొన్న యాన్యువల్ డే రోజు ఏదో ప్రగల్భాలు పలికిందంట.
ఐఏఎస్ ఎలా అయిందిరా?
ఒసే కంత్రి ముండా, ఎనిమిది క్రిమినల్ కేసులు, ఏడు cheating కేసులు ఉన్న నీ అమ్మకి నీకు ఐఏఎస్ వాల్యూ?
ఆహా, వాళ్ళ అమ్మ మీద పదకొండు FIR లు, వాళ్ళ అయ్య మీద తొమ్మిది FIR లు, వాళ్ళ వాళ్ళ అయ్య మీద చెక్ బౌన్స్ కేసులు, ఇంకేదో cheating కేసులు ఉన్నాయి.
అరెస్ట్ వారెంట్లు అరెస్ట్ వారెంట్లు కూడా ఉన్నాయిగా రాజుబాబు రాజుబాబు మీద.
రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోనే వీళ్ళు కోర్టుకు వెళ్ళ జైలుకి వెళ్లాల్సిన jail పక్షులను నేను రక్షించాను. వీళ్ళ కూతురు ఐఏఎస్ అనేది కళ, కల్లో కూడా జరగని పని అసలు.
కనీసం ఐఏఎస్ ఇంటి ముందు పాచి పని చేసుకోవడానికి కూడా పనికిరావే నువ్వు.
కూతురు ఐఏఎస్ కళ. మీరు చెప్పే దొంగ మాటలు నమ్మొద్దు, ఎందుకంటే కుటుంబం అంతా దొంగ మాటలే. ఎప్పటి నుంచి అవుతుంది కోర్టులో కేసులు కొట్టేశారు అని. మరి కోర్టుకు వచ్చి దండం పెట్టి నుంచి ఉంటుంది కదా, కోర్టు కేసులు కొట్టేస్తే దండం పెట్టి ఉంచాల్సిన కర్మ ఏంటి
ఐఏఎస్ కానివ్వను, కావు, కాలేవు, కానివ్వను కూడా గుర్తుపెట్టుకో.
అసలు? గవర్నమెంటే కానివ్వదు, మనకి ఆ ఛాన్స్ రాదురా, గవర్నమెంటే ఒప్పుకోదు. మర్చిపోయి అసలు గవర్నమెంట్ కాదు, ఈ డిమ్కీలు కొట్టేది ఐఏఎస్ అలా అయిద్దిరా?
అంతేగా.
రెండు సార్లు ప్రిలిమ్స్ డిమ్కీలు కొట్టింది, ఆ అదేమో నా మీద వేసింది. నేను ఎందుకు అసలు ఆవిడ ఆ పిల్ల చదువు పాడు చేశానంట. నేను ఎప్పుడు పాడు చేశాను నాకు తెలియదు.
క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నీ చదువు పాడు చేసేంత గొప్ప క్యారెక్టర్ అనేది తూ నీ బతుకు జడ.
నేను పాడు చేయటం ఏంది? నేను మార్చిలో మా గొడవ అవ్వక ముందు చెప్పాను అనమాట, నీ ఫోన్ దాచిపెట్టి వెళ్ళిపోమ్మా, మీ అమ్మా నాన్న మీదకి నేను యుద్ధానికి వెళ్తున్నాను, నీ నీ చదువుకు భంగం కలిగించను అని. నేను చదువు పాడు చేయటం ఏంటో, చదవటం చేతకాక చదువుకోమని పంపితే వేరే చేస్తూ చదువు
మింగేసే మింగేసే టైం వచ్చినప్పుడు చెప్దాం అన్నీ.
డిమ్కీలు కొట్టి ఏం ఐఏఎస్ అయిద్ది? ఈ స్కూల్లో పిల్లలు చూ చూస్తారు, ఏం కర్మరా బాబు.
నీ అడుగు జాడల్లోనే ఆ పిల్లలు నడిపిస్తున్నట్టున్నావుగా ఐఐటీలని, వాళ్ళు కూడా డిమ్కీలు కొట్టారు. నీ పుణ్యమే అది కూడా. అది కూడా మా మా లిస్టులోనే వేస్తావా దొంగ ముండా?
అది నా లిస్టులోనే పడింది అది కూడా. అక్కడ సక్సెస్ అయితేనేమో ఆ దొంగ ముండ గొప్పతనం, ఫెయిల్ అయితేనేమో నేనంట, అన్నిటికీ నేనే. ఈ ముండలో దోసుకుందా నా దగ్గరే, మళ్ళా ఈ ముండలు తినే ఫుడ్ నాదే, వాళ్ళు బతికే కట్టే బట్ట నాదే, మళ్ళా నన్ను అంటా ఉంటారు.
ఐఏఎస్ అవుతానని చెప్పి పిల్లలకి చెప్పి ఇవే చెప్తున్నావా? ఎలా మోసం చేయాలి, ఎలా ద్రోహం చేయాలి, ఇవే నేర్పుతున్నావా?
దీని జన్మలు ఐఏఎస్ కాదురా, కాలేదు, గవర్నమెంట్ కానివ్వదు. గవర్నమెంట్ దాకేందుకు ముందు ఇది ఇది డిమ్కీలు కొట్టకుండా చదవాలి కదా, డిమ్కీలు కొట్టి చదువుతా ఐఏఎస్ ఎలా అయ్యిద్ది?
ఇదే డిమ్కీలు పిల్లలకు కూడా నేర్పుతున్నావట. ఇప్పుడు కాకపోతే మార్చి సెప్టెంబర్, మా చిన్నప్పుడు ఏదో పాట ఉంది, ఉందిగా మార్చి సెప్టెంబర్ పైన అని. అట్లాగే పిల్లలకు కూడా చెప్తున్నావంట, సెకండ్ అటెంప్ట్ ఉంది, థర్డ్ అటెంప్ట్ ఉంది అని ఐఐటిలో.
నో, ఐఏఎస్ ఓన్లీ ఇంట్లో అందరూ స్కామర్సే వాళ్ళు ఐఏఎస్లు అంటే అంతే.